ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో ఆమెను ఈడీ అధికారులు నిన్న ఆదివారం ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలో ఎమ్మెల్సీ కవితను అధికారులు విచారించారు. విచారణలో ఈడీ అధికారులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినట్లు సమాచారం. ఈ విచారణను మొత్తం అధికారులు వీడియో రికార్డ్ చేయించినట్లు తెలుస్తోంది. విచారణ తరువాత BRS working president KTR, Harish Rao, Kavitha భర్త అనిల్, న్యాయవాది మోహిత్ రావులు కవితను కలిశారు. అధికారులు అడిగిన ప్రశ్నలకు కవిత సమాధానాలు ఇచ్చారు. తనపై వచ్చిన ఆరోపణలన్నీ ఆరోపణలుగానే మిగిలిపోతాయని విచారణలో అధికారులకు కవిత చెప్పినట్లు సమాచారం. ఈ రోజు కవితను సమీప బంధువులు, ఆమె వ్యక్తిగత సిబ్బంది కొందరు కలవబోతున్నారు. ఈ వ్యవహారం ఇలా ఉంటే మరోవైపు కవిత భర్త అనిల్ కు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అనిల్తో పాటు కవిత పిఆర్ఓ రాజేష్, ముగ్గురు అసిస్టెంట్లకు నోటీసులు ఇచ్చారు. ఈ రోజు ఈడీ విచారణకు హాజరు కావాలని పేర్కొన్నారు. అయితే ఈ విచారణకు కవిత భర్త అనిల్ హాజరవుతారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. దీనికి కారణం కవిత అరెస్ట్ను సవాల్ చేస్తూ ఆమె భర్త సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయనున్నారు. కవితను ఈడీ అక్రమంగా అరెస్ట్ చేసిందని, ఇది సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధమని అనిల్ కోర్టును ఆశ్రయించబోతున్నట్లు సమాచారం. ఈ నెల 19న కవితపై కేసు విచారణ జరగనుందని, ఈమెను ఈడీ అధికారులు అక్రమంగా అరెస్ట్ చేశారని, గతంలో సుప్రీంకోర్టు జారీ చేసిన ఉత్తర్వులకు ఇది విరుద్ధమని అనిల్ సుప్రీంకోర్టును ఆశ్రయించబోతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఈడీ విచారణకు అనిల్ హాజరవటంపై క్లారిటీ రావాల్సి ఉంది.